హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మోమోస్ ఎలా చేసుకోవాలో చూద్దాం. నాకు హాలిడేస్ కదా, నిన్నే డీమార్ట్కి వెళ్ళి మోమోస్ ప్యాకెట్ తెచ్చుకుందాం. ఈ ప్రసుమ బ్రాండ్ అంటండి. ఇందులోనే మోమోస్కి స్పెషల్ సాస్ ప్యాకెట్ కూడా ఇచ్చారు. ఫ్రిడ్జ్లో తీసి వెంట వెంటనే వేడి నూనెలో వేసుకోవాలి. దాని తర్వాత మోమోస్ ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఆయిల్ గిన్నెలో మీకు ఎన్ని పడితే అన్ని వేసుకోవాలి. ఇది ఆయిల్లో ఫ్రీగానే ఫ్రై అవ్వాలి, గుర్తుపెట్టుకుంటే. అలా బాగా టూ సైడ్స్ ఫ్రై చేసుకోవాలి, ఓకేనా? మోమోస్ గోల్డెన్ కలర్లోకి వచ్చాక ప్లేట్లోకి తీసుకోవాలి. చూసారు కదా, మన మోమోస్ గోల్డెన్ కలర్లోకి వచ్చేసాయి. వీటిని ప్లేట్లోకి తీసుకోవాలి, సరేనా? ఈ ప్యాకెట్లో మొత్తం అన్ని 15 ఇచ్చారు. సెకండ్ ట్రిప్లో వేసుకున్నాం కదా, ఇవి కూడా గోల్డెన్ కలర్లోకి వచ్చాక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఈ గోల్డెన్ కలర్లోకి వచ్చేసాయి కదా, వీటిని కూడా ప్లేట్లోకి తీసుకుందాం. వీటికి మైనీస్ సాస్ కాంబినేషన్ కూడా తీసుకుంటే అబ్బా సూపర్ ఉంటుందండి. బాయ్ అండి, టేక్ కేర్, బాయ్.